అంతర్వాహిని సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. పుణ్యస్నానాలు ఆచరించేందుకు కాళేశ్వర ముక్తీశ్వరుని సన్నిధిలోని త్రివేణి సంగమానికి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకుంటూ ఉన్నారు. 12 రోజుల పాటు జరిగే ఈ పవిత్ర వేడుకలకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది ప్రభుత్వం. పవిత్ర పుష్కరాల తొలి రోజైన ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు.
కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద ప్రవహించే అంతర్వాహినిగా సరస్వతీ నదిని పరిగణిస్తారు. ముక్తీశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల గుండి భూమార్గంలో ప్రవహించి సరస్వతీ నది రూపంలో గోదావరి, ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడిందని చెబుతారు. అందుకే సరస్వతీ నదికి గుప్తకామిని అనే మరో పేరుంది. ఈ పవిత్ర నదికి దేశవ్యాప్తంగా పలుచోట్ల ఇదే సమయంలో పుష్కరాలు జరుగుతున్నాయి. రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో సరస్వతీ నదీ ప్రవాహం ఉండగా దక్షిణ భారతదేశంలో కేవలం కాళేశ్వరంలోనే సరస్వతి పుష్కర సంరంభం మొదలైంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి 12 రోజుల పాటు పుష్కరాలు ఆచరిస్తారు. మే 14న రాత్రి 10:35 బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించే సమయంలో పుష్కర కాలం ప్రారంభమైంది. ఈ సూర్యోదయం నుంచి భక్తులు పుష్కర పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారని కాళేశ్వరం పుణ్యక్షేత్ర ఆలయ అర్చకులు తెలిపారు. తెల్లవారుజామున శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి ప్రత్యేక పూజలతో పుష్కరాలు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ప్రధాన ఘాట్ వద్ద మహాబలిపురం నుంచి తీసుకొచ్చిన 17 అడుగుల సరస్వతి ఏకశిలా విగ్రహాన్ని సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తారు. అటుపై సరస్వతీ నదిలో పుష్కర స్నానం చేసి కాళేశ్వర ముక్తీశ్వరుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. సాయంత్రం 5:30 గంటలకు పుష్కర ఘాట్లో సరస్వతి హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. పుష్కరాల్లో ప్రతిరోజు ఒక పీఠాధిపతి పుణ్యస్నానాలు ఆచరించనున్నారు. ప్రతిరోజు సరస్వతీ నదీమ తల్లికి మహాహారతి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ పవిత్ర సమయంలో పుష్కర స్నానం ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వరుణ్ణి దర్శించుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు పుష్కరాల్లో పాల్గొననున్నారు. మంత్రి శ్రీధరబాబు వివిధ శాఖలను సమన్వయం చేస్తూ శాశ్వత నిర్మాణాలను, తాత్కాలిక నిర్మాణాల వర్క్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. పుష్కర ఘాట్ల వద్ద స్నానఘట్టాలు, మరుగుదొడ్లు, తాగునీటి సౌకర్యం లాంటి ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎస్డీఆర్ఎఫ్ టీంలను ఏర్పాటు చేశారు. వందలాది సీసీ కెమెరాలు, దాదాపు 2000 మంది పోలీస్ సిబ్బంది, 600 మంది పంచాయతీరాజ్, రెవెన్యూ, ఇతర శాఖల సిబ్బంది విధుల్లో పాల్గొననున్నారు.